ఇర్మియా గ్రంథం ముప్పై మూడు ఇరవై ఆరో వాక్యం, ముప్పై మూడు ఇరవై ఆరు ఇర్మియా ఆ చివర్లో ఉందిరా. నిశ్చయముగా నేను వారి ఎడల జాలిపడి చెర చెరలో నుండి వారిని రప్పించెదను. నిశ్చయముగా నేను వారి ఎడల జాలిపడి జాలిపడి చెరలో నుండి వారిని రప్పించెదను. కొట్టు చప్పట్లు ఒకసారి. చెరలో ఉన్నావు, అది ఏ చెర అయి ఉండొచ్చు? పాపపు చెర, అప్పులు చెర. అప్పులోడు ఫోన్ చేస్తున్నాడంటే గుండెల్లో వణుకు. నిన్న ఒక ఆయన చెబుతున్నాడు, అప్పులు ఆయన ఫోన్ చేస్తున్నాడంటే ఆ ఫోన్ వస్తుంటే దీని మీద చేయబెట్టి, ప్రభువా నా తండ్రి తిట్టకుండా చూడు నాయన, ఈ ఫోన్ నేను నేను ఫోన్ ఎత్తే ఎత్తకుండా ఉంటే బాగోదు ప్రభువా, ఇంటికి వస్తారు తండ్రి, ఎత్తితేనేమో తిడతారు ప్రభువా, నా దగ్గరేమో డబ్బులు లేవు, తీర్చుకునే స్తోమత లేదు, అయ్యో ప్రభువా ఇతను తిట్టకుండా చూడు, తిట్టకుండా చూడని ఆ ఫోన్ మీద చెయ్యి ఉంచి ప్రార్థన చేసుకొని అప్పుడు లిఫ్ట్ చేస్తారట. గుండెల్లో ఎంత భయం ఉందో చూడండి, ఎంత వేదన అనుభవిస్తున్నాడో చూడండి. ఇది ఒక చెర, ఇదొక చెర. కొంతమంది కొన్ని చెరల్లో ఉంటారు, భయంకరమైన చెర. నేను ఒకసారి ఒక సిస్టర్ గారు నాకు తెలుసు, ఇది ఒక భయంకరమైన చెర. ఆమె భర్త చాలా మంచివాడు, తనకిద్దరు కొడుకులు, కొడుకులు ఇద్దరు, ఒకడు నైన్త్ ఒకడు టెన్త్ అంటుంది. ఆ టైంలో ఆమె ఎలా మోసపోయిందో, ఒక లారీ డ్రైవరు ఆమెను ట్రాప్లో దింపి పెట్టాడు, తీసుకొని వెళ్ళిపోయాడు. ఆ మోసపోయింది. భర్త ఎంత మంచివాడో అంత కఠినమైపోయాడు, ఎంత మంచివాడో అంత కఠినమైపోయాడు. ఇంటికి రానివ్వట్లేదు. ఇంటికి రానివ్వట్లేదని అమ్మా నాన్న దగ్గరికి వెళ్తే తండ్రి అన్నదమ్ములు ఏమన్నారంటే, నువ్వు మా ఇంటికి వస్తే నరికి పడేస్తాం, నువ్వు మాకేనాడో చచ్చిపోయావన్నారు. పరువు కలిగిన కుటుంబం. ఈడు నేను ఆ ఉన్న పేట చెప్పనులే, ఆమెకు అర్థమై సచ్చిద్ది. ఆ పేటకి వెళ్ళాను నేను. ఆ పేటకి వెళ్ళినప్పుడు జాకెట్ అంతా చినిగిపోయి జుట్టంతా ఎదరబోసుకొని ఇంతంతలా గదువులు కట్టి ఉన్నాయి, ముఖమంతా గుద్ది పడేసాడు వాడు. రోడ్డు మీదకు పరిగెత్తుకుంటూ వస్తే నేను అప్పుడే అటు వెళ్ళాను, ఇల్లు దర్శిస్తున్నాను ఆ టైంలో. ఏందమ్మా అని అడిగితే నన్ను పట్టుకొని బేరుని ఏడ్చేసింది. అన్నయ్య నేను ఇప్పుడు వెనక్కి వెళ్ళలేను, ముందుకి రాలేను, నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు. కానీ నేను ఒక్కదాన్నే ఎలాగోలా ఏదో ఒక పని చేసుకొని బ్రతకగలను, నేను తినే అంత ముద్దకి. కానీ ఈ దుర్మార్గుడు నన్ను ఏ టైంలో చంపేస్తాడో తెలియదు. ఈ హింస నేను ఎప్పుడూ పడలేదు. నా భర్త నన్ను ఒంటి మీద ఒక్క దెబ్బ కొట్టలేదు అన్నయ్య, ఒక్క దెబ్బ కొట్టకుండా సాక్కున్నాడు నన్ను. కానీ నేను బుద్ధి లేని పని చేసి ఈడితో డైలీ తన్నులు తింటున్నాను, రోజు తన్నులు. నాకు ఎప్పుడు ప్రశాంతత అంటే ఈడు డ్యూటీకి వెళ్ళిన ఆ పది రోజులు ప్రశాంతంగా కడుపు నిండా అన్నం తింటాను. మరలా వాడు పది రోజులు పదిహేను రోజులు ఇంటి దగ్గర ఉంటాడు. ప్రతిరోజు కొడతాడు, ప్రతిరోజు సిగరెట్లతో కాలుస్తాడు. బెల్ట్ దెబ్బలు నేను చూపించలేని స్థలాల్లో ఒంటి నిండా దెబ్బలే ఉన్నాయి. నేను చచ్చిపోలేను, బ్రతకలేను అని నన్ను పట్టుకొని ఏడ్చేసింది. నేను ఏం చేయాలో అర్థం కాక ఇప్పుడు ఎట్లా చచ్చిన పావుని ఎలా చంపుతాం, చచ్చిన పావుని ఎలా చంపుతాం, నువ్వెందుకు ఈ పని చేసావు అన్నావు, సుఖం లేదు కదా, నువ్వెందుకు ఈ పని చేసావని అనలేను కదా. సరే నేనేం చేశానంటే ఆమె కొరకు నేను ఒక్క నా కళ్ళమ్మ నీళ్ళు వచ్చినాయి. ఎందుకంటే ఆమెను అర్థం చేసుకున్నాను నేను. ఎందుకంటే ఆమె భర్త దగ్గర ఉన్నప్పుడు వాళ్ళ ఇల్లు దర్శించాను, ఆమె ఇక్కడున్నప్పుడు వాళ్ళ ఇల్లు దర్శించాను. ఆ రోజు ఆమె స్థితిని చూశాను, ఈ రోజు ఈమె స్థితిని చూస్తున్నాను. ఏడ్చి ఏడ్చి ప్రార్థన చేసి వచ్చాను నేను. వచ్చిన తర్వాత కరెక్ట్గా మూడు నెలల తర్వాత మరలా ఆమెను అడిగాను, ఏమ్మా ఇప్పుడు ఏమన్నా ఉపశమనం వచ్చిందంటే పూర్తి విడుదల వచ్చింది అన్నయ్య నింది. ఎలా వచ్చింది ఏంటన్నాను. చచ్చిపోయాడుగా. ఏంటి అలా చూస్తున్నారు అమ్మ, నేను చావమని ప్రార్థన చేయలేదు. విడుదలనిచ్చే దేవుడు ఆయన, స్తోత్రం చెప్పాలి. నేనంటాను, నా ప్రార్థనలా ఆమె కన్నీరు చూశాడు, ఆమె వేదన చూశాడు, ఆమె బాధను చూశాడు, విడుదలనిచ్చాడు, విడుదలనిచ్చాడు. నువ్వేమన్నా అనుకో, స్తోత్రం చెప్పాలి. బైబిల్ చెబుతుంది ఎన్నిసార్లు చెప్పినా. మరి ఆయన సంగతి ఏంటి? దేవుడికి అలాంటి పక్షపాతం ఉంటుందా? దేవుడు అలా చంపేస్తాడు? ఎప్పుడు చంపడు దేవుడు. ఎన్నిసార్లు చెప్పినా విననులు ఉన్నటువంటి వానికి హఠాత్తుగా మరణమే వచ్చునన్నాడు. దేవుడు వార్నింగ్ ఇస్తాడు, దేవుడు చెబుతాడు, నాయనా నువ్వు వెళ్తున్న మార్గము సరైనది కాదు, నువ్వు తీసుకున్న నిర్ణయం సరైనది కాదు, నా మాటినని దైవ సేవకుల ద్వారా వాక్యము ద్వారా దేవుడు నిన్ను హెచ్చరిస్తాడు. నువ్వు వినకపోతే జరిగేది అదే. బైబుల్ అది పరిశుద్ధ గ్రంథం, మనుషులు రాసింది కాదు, అది పరిశుద్ధాత్ముడు రాయించిన గ్రంథం. నేను ఎందుకు ఏ ఎందుకు ఈ విషయాలు చెబుతున్నానంటే, నీ మీద నువ్వు ఏ బంధకాలలో ఉన్నావో, ఏ చెరలో ఉన్నావో ఆ చెర నుండి విడిపించడానికి దేవుడు జాలి పడుతున్నాడు. స్తోత్రం చెప్పాలి. అది అప్పుల చెర కావచ్చు, శత్రువుల చెర కావచ్చు, కోర్టు సమస్యలనే చెర కావచ్చు, అర్థమవుతుందా? శత్రు పోరాటాలు కావచ్చు. నేను బలహీనుడినయ్యా, ఉమ్మంటే తగాతకొస్తున్నారు, ఉమ్మ ఉమ్మంటే కొడతానికి వస్తున్నారు, నేను ఒంటరి వాడిని, ఒంటరి దానిని, నేనేం చేయగలను, వారి మీద ఎలా పోట్లాడగలను అనుకుంటున్నావేమో. దేవుడు నీ చెర చూస్తున్నాడు, నీ బాధను చూస్తున్నాడు. దేవుడు నీ మీద జాలిపడి విడుదలనిస్తాడట. స్తోత్రం చెప్పాలి.